హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు కాలీఫ్లవర్తో ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. ఎంతో రుచిగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఒక కాలీఫ్లవర్ తీసుకున్నానండి. దీంట్లోకి ఒక్క ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకుంటే చాలండి. కొంచెం కారం ప్రిపేర్ చేసుకోవాలి. ఎంతో టేస్ట్గా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. నేను ఒక పువ్వు తీసుకున్నానండి. ఇలా కట్ చేసి కడిగి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని 2 గ్లాసులు వాటర్ పోసి, ఆ వాటర్ మరిగేటప్పుడు ఒక అర స్పూను ఉప్పును, పావు స్పూను పసుపు వేసానండి. వేసి కొంచెం మరగనిచ్చా. కొంచెం మరిగేటప్పుడు మనం ఈ కాలీఫ్లవర్ కడిగి పెట్టుకున్నాం కదండి, అది వాటర్లో వేసేయాలన్నమాట. దీంట్లో సన్న సన్న పురుగులు ఉన్నా ఏ ఉన్నా పోతాయండి. ఇట్లా వేసేసుకొని ఒక్క ఉడుకు ఉడకనివ్వాలి దీన్ని. ఒక్క ఉడుకు ఉడికితే కొంచెం వేసి వేడి నీళ్ళు వేసిన తర్వాత ఒక్క ఉడుకు ఉడికినప్పుడు తీసేసి పక్కన పెట్టుకోవాలి. దీంట్లోకి ఒక ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకోండి. దీంట్లోకి వేసే కారం ప్రిపేర్ చేద్దామండి. స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఒక స్పూన్ ధనియాలు, ఒక అర స్పూను జీలకర్ర కూడా వేసేసి కొంచెం లైట్గా వేపండి. కొంచెం ఎండు కొబ్బరి వేయండి. ఎండు కొబ్బరి ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. 2 స్పూన్లు మాత్రం నువ్వులు వేయాలండి. ఇట్లా చక్కగా ఈ నిదానంగా సిమ్లో పెట్టుకొని లైట్గా వేపి పక్కకు తీసేయండి. ఈ చల్లారబెట్టు కొంచెం వేగిన తర్వాత పక్కకు తీసి చల్లారబెట్టండి. మళ్ళీ అదే స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. వేసుకొని మనము ఈ ఉడకపెట్టుకున్నాం కదండి కాలీఫ్లవర్ ముక్కలు, అవి లైట్గా వేపుకోవాలన్నమాట. ఈ నూనెలో వేసేయాలి. వేసి వేపుకుంటే కొంచెం నూనె కాగనిచ్చేసేసి ఈ ముక్కలు వేసేసేయండి. ఈ ముక్కలు వేసేసి నిదానంగా మిక్స్ చేస్తా లైట్గా వేపండి. ఎంతో రుచిగా ఉంటుందండి కాలీఫ్లవర్లో ఇలా ఫ్రై చేసుకుంటే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ చల్లారినాయి కదండి, అవి వేగేటప్పుడు ఈ చల్లారినాయి కదా, ఇవి మిక్సీ వేసుకోండి. ధనియాలు, జీలకర్ర, మనం నువ్వులు అవి వేసుకున్నాం కదా, ఒక్క స్పూన్ మీద కొంచెం వేసుకున్నానండి కారం. ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు కూడా వేయండి. వేసి మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టి కారం ఇలా పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకొని ఈ దీంట్లోకి ఒక ఉల్లిపాయ, 3 పచ్చిమిరకాయలు కూడా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇవన్నీ నిదానంగా వేపండి. ఇక కొంచెం బ్రౌనిష్ వచ్చేదాకా వేపుకుంటే ఉడుకుతుంది, ఏగుతుందండి, మగ్గుతుంది కూడా, ఊరికే మగ్గిపోతుంది కాలీఫ్లవర్. చూసారా మగ్గింది. ఇట్లా కొంచెం వేపిన తర్వాత ఇవి తీసేసి పక్కకు తీసేసుకోండి. పక్కకు తీసేసుకున్న తర్వాత ఇవన్నీ నిదానంగా పక్కకు తీయండి.
పక్కకు తీసేసుకున్న తర్వాత నూనె ఉంటుందండి, అదే నూనెలో మనం ఇప్పుడు తిరగమాత దినుసులు వేసుకోవాలండి. ఒక అర స్పూను పచ్చెనగపప్పు, అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మినపప్పు ఇవి వేసుకొని తాలింపు వేగనివ్వండి. ఈ తాలింపు వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేయండి. ఇట్లా తాలింపు కొంచెం వేగనివ్వండి. ఆ నూనె సరిపోతుందండి కరెక్ట్గా. ఆ నూనె మనం వేపుకున్నది కూడా సరిపోతుంది అన్నమాట. ఈ కరివేపాకు కూడా వేసేసి నూనె వేగిన తర్వాత ఈ తాలింపు కొంచెం ఎర్రగా ఏగనివ్వాలండి. వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసేయండి. పచ్చిమిర్చి ముక్కలు కూడా కోసుకున్నాం కదండి, అవి కూడా వేసేసి కొంచెం మెత్తగా ఏగనివ్వండి. బాగా ఏగవసరంలా, కొంచెం ఉల్లిపాయ మెత్తబడితే చాలండి. వేగిన తర్వాత ఈ కొంచెం వేగిన తర్వాత మనము ఇందాక కాలీఫ్లవర్ ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి, ఈ కొంచెం మెత్తబడగానే ఆ కాలీఫ్లవర్ ముక్కలను కూడా వేసేయాలన్నమాట. కొంచెం ఆ నూనెలోనే సరిపోతుంది, కరెక్ట్గా అన్నీ సరిపోద్దండి ఆ నూనెలోనే. ఇప్పుడు ఇవన్నీ వేగగానే ఆ కాలీఫ్లవర్ ముక్కలు వేసేయండి. కొంచెం ఉల్లిపాయ మెత్తబడింది అన్నప్పుడు ఇప్పుడు మిక్స్ చేసేయండి. మిక్స్ చేసి ఇప్పుడు దాకా మనం ఉప్పు వేయలేదండి. ఉప్పు, పసుపు, ఇందాక పసుపు వేసాం కాబట్టి కొంచెం పావు స్పూన్ పసుపు వేసుకోండి. ఉప్పు మాత్రం సరిపడా మీరు తగినంత వేసుకోండి. ఉప్పు వేసుకొని మిక్స్ చేయండి. ఇంకా ఈ ఉడకబెట్టాం కాబట్టి అంత యాగ అవసరం లేదండి, కొంచెం వేగితే సరిపోతుంది. వేగిన తర్వాత ఈ కొంచెం నూనెలో మగ్గినాయి అన్నప్పుడు మనం ఇందాక పట్టి పెట్టుకున్నాం కదండి కారం, ఆ కారాన్ని కూడా వేసేయండి. కారం చూసి వేసుకోండి, ఎంత అయితే అంత, ఆ కూరని బట్టి వేసుకోండి అనమాట. అంతా వేసుకోవాలని ఏం లేదు, మనం పట్టిందంత వేసుకోవాలని లేదండి, మనకు తగినంత వేసుకోండి. వేసుకొని 2-3 నిమిషాలు ఆ కారం వేసిన తర్వాత ఎక్కువ ఇంకా టైం ఉండదండి, ఎందుకంటే ఉడకబెట్టాము, ఇవన్నీ వేగినాయి, ఎక్కువ టైము పట్టదనమాట. ఆ కారాన్ని వేసేసి 2-3 నిమిషాలు కొంచెం మగ్గనిచ్చి కొంచెం మనకి కొత్తిమీర వేసుకోండి దీంట్లో. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఇలా చేసి ఒకసారి ట్రై చేయండి, ఎంతో టేస్ట్గా ఉంటుంది కాలీఫ్లవర్ కూర. మీకు ఈ రెసిపీ నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా, కొంచెం కొత్తిమీర వేసుకుంటే కాలీఫ్లవర్ ఫ్రై రెడీ అయిపోయింది.